సూటిగా నేను చంద్రశేఖరరావుని అడుగుతున్నా, ఏ రైతు ఏ ఊరు అతని వివరాలు మాకు పంపుండి. నిజంగానే రైతులు చచ్చిపోయి ఉంటే రైతుల పట్ల సానుభూతి ఉన్న రైతు ప్రభుత్వం మాది, ఆ రైతు కుటుంబాలను ఆదుకునే బాధ్యత మాది. చంద్రశేఖరరావు గారికి నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్న చనిపోయిన రైతుల రెండు వందల మంది రైతుల వివరాలు ప్రభుత్వానికి నివేదిక రూపంలో ఇవ్వాల్సిందిగా నేను వారిని కోరుతున్నా.
నేను మొన్న మాట్లాడితే ఎంత గలీజ్గా అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వంద రోజులలో రెండు వందల మంది రైతులు చచ్చిపోయిన రెండు వందల పైచీలు కానీ నేను చెప్తే నలభై ఎనిమిది గంటల్లోగా ఇవ్వండి, మేము వాళ్ళకు నష్టం ఇస్తామని చెప్పినారు. మేము నాలుగు గంటలనే ఇచ్చినాం ఈ లిస్టు. నాలుగు గంటలే నాలుగు గంటలనే ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీకి పంపించినాం. రెండు వందల తొమ్మిది మందిని పంపించినాం. దాని తర్వాత కూడా ఇంకో ఐదు పది జరిగినాయి. ఇప్పటికీ ఉలుకు లేదు, పలుకు లేదు, ఏం లేదు. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీ అసమర్థత వాళ్ళు వాళ్ళు చచ్చిపోయారు కాబట్టి వాళ్ళకి తలా ఇరవై ఐదు లక్షలు వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. ఆ ప్రభుత్వాలను, ఆ కుటుంబాలను పరామర్శించాలి. నేను మళ్ళా డిమాండ్ చేస్తా ఉన్నా, లేకపోతే మాత్రం మీకు ఆ ఉసురు, ఆ పాపం తలుగుతుంది. మేము మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టమని మనవి చేస్తా ఉన్నా.